చరణ్ అక్షిత పెళ్ళికి ఇంకా నాలుగు రోజులు మాత్రమే ఉంటుంది. అయితే గుండమ్మకి నిజం తెలుస్తుంది. ఏమనంటే చరణ్ ఆల్బంలో పాడింది పాట అక్షిత కాదు పల్లవి అని తనకి తెలిసిపోవడంతో ఇక గబగబా చరణ్కి ఎలాగైనా ఈ విషయం తెలియాలి అని చెప్పి ఇక వస్తుంది చరణ్ వాళ్ళ ఇంటికి గుండమ్మ. అయితే చరణ్ వాళ్ళ ఇంట్లో హాల్లో చరణ్ వాళ్ళ అమ్మ సుమలత, వాళ్ళ అక్క శాన్వి, అలాగే సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాదరావు, బామ్మ అందరూ ఉంటారనమాట. ఏంటండి ఇలా వచ్చారని చెప్పి బామ్మ అడుగుతుంది గుండమ్మని. అది నేను చరణ్తో మాట్లాడాలి, కలవాలి అని చెప్పి గుండమ్మ చెప్తుంది. ఇక అదే టైంకి వస్తాడనమాట బయట నుంచి చరణ్. ఏంటి మేడం ఇలా వచ్చారు అని చెప్పి గుండమ్మని పలకరిస్తూ ఉంటే అప్పుడు సుమలత వాళ్ళ హస్బెండ్ అంటారు, నీతో ఏదో మాట్లాడాలంటారా అని చెప్పి అంటే ఏం మాట్లాడాను మేడం అని చెప్పి చరణ్ అడుగుతాడు. అప్పుడు గుండమ్మ అందరి ముందే అడుగుతూ ఉంటుంది, నీకు అక్షతకి పెళ్ళి సెట్ అయింది కదా, నువ్వు అక్షతని ఏం చూసి ప్రేమించావు చెప్పు చరణ్ అని చెప్పి అడుగుతుంది. ఇక అప్పుడు చరణ్ చెప్తాడు, ఒకసారి నేను గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఒక గొంతు విన్నాను, ఆ గొంతు అక్షతదని తెలిసింది. అలాగే అక్షత నా ఆల్బంలో కూడా పడింది. చెప్పాలంటే అక్షతని నేను చూసి కాదు, తన గొంతుని ఇష్టపడి తను గొంతుని ఇష్టపడ్డాను కాబట్టి నేను ప్రేమించాను అని చెప్పి అలా చరణ్ చెప్పడంతో అప్పుడు గుండమ్మ అంటుంది, అంటే నువ్వు ప్రేమించింది అక్షతను చూసి కాదు, ఆ గొంతు ఎవరైతే పాడారో ఆ గొంతునే కదా ఇష్టపడ్డావు అని చెప్పి అనగానే అవును మేడం అని చెప్పి చెప్తాడు చరణ్. మరి ఆ గొంతు ఒకవేళ వేరే అమ్మాయిది అయి ఉంటే నువ్వు వేరే అమ్మాయినిగా ప్రేమించేవాడివి అని చెప్పి అడుగుతుంది గుండమ్మ. ఇక అలా గుండమ్మ అడుగుతూ ఉంటే సుమలత చాలా షాకింగ్గా తెలిసిపోతుందేమో నిజం అక్షత గురించి అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటుందన్నమాట. మరి ఇటు గుండమ్మ అయితే అడుగుతూ ఉంటే ఇటు చరణ్ అయితే అవును వేరే అమ్మాయిని ప్రేమించేవాడిని, ఒకవేళ తంది కదా వాయిస్ కాబట్టి నేను అక్షతను ప్రేమించాను, ఆ వాయిస్ వేరే అమ్మాయి అయితే ఖచ్చితంగా వేరే అమ్మాయిని లవ్ చేసేవాడిని కదా అని చెప్పి చరణ్ చెప్తాడు. ఇక ఆ మాటకి మరి గుండమ్మ అక్కడ ఆల్ చరణ్ ఆల్బంలో పాడింది పల్లవి అని చెప్తుందా లేదా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.